మనం నిత్యం వాడేటువంటి మన యొక్క పర్సు అనేది ఏ విధంగా ఉండాలి, అలాగే వాటిలో ఏ ఏ వస్తువులు ఉండాలి, ఏ ఏ వస్తువులు ఉండకూడదు, ఇంకా మన పర్సు యొక్క రంగు ఏది ఉండాలి, అలాగే మన పర్సును ఉంచేటువంటి ప్రదేశం ఎక్కడ ఉండాలి అనేటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా మనం మనం దాచుకునేటువంటి ధనం ఉంచుకునేటువంటి ప్రదేశాలలో పర్సు కూడా ఒకటి. ముఖ్యంగా మన నిత్యావసర వస్తువుల కోసం, ఇంకా మన నిత్య అవసర ఖర్చుల కోసం మనము చాలా ప్రత్యేకంగా ఎక్కువగా వాడేది కూడా మన పర్సు ఒకటే. ముఖ్యంగా మనం మన చేతిలో ఉన్నటువంటి ధనాన్ని రోజువారీ ఖర్చుల కోసం ఉపయోగించడానికి పర్సును ఉపయోగించుతాము. అయితే మనం వాడేటువంటి పర్సు ఏ దిశలో ఉండాలి, అది ఏ రంగులో ఉండాలి, ఇంకా ఆ పర్సులో ఎలాంటి వస్తువులు ఉండాలి, ఎలాంటి వస్తువులు ఉండకూడదు, అలాగే మనం ఎన్ని పర్సులను ఉపయోగించవచ్చు, ఇలాంటి ముఖ్యమైనటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో చూద్దాం. మనం ఎంత సంపాదించినా కానీ ధనం నిల్వ ఉండకపోవడం అనేది మనలో తెలియని అసంతృప్తిని కలుగజేస్తుంది. అలాగే మనము ఒక స్థిర ఆస్తి కొనాలి, ఇంకా కొంచెం కూడబెట్టుకోవాలి, ఆర్థిక పరంగా బలోపేతం అవ్వడానికి చేసేటువంటి ఎన్నో ఆలోచనలు చాలా కాలం పాటు ఆలోచనలుగానే మిగిలిపోతూ ఉంటాయి. సమయానికి చేతికి ధనం అందకపోవడం, లేదా అందినటువంటి ధనం వృధాగా ఖర్చు అవ్వడం, లేదా అనుకున్నటువంటి దాంట్లో అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చులు కలగడం లాంటి ఎన్నో సందర్భాలను మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాము. అయితే దానికి సంబంధించి ఎక్కడ తప్పు జరిగింది అనే విషయం మనకు అస్సలు తెలియదు. ముఖ్యంగా దానికి సంబంధించి మనం ఎంత ఆలోచించినా కానీ మనకు అంతుపట్టదు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని విషయాలు మనకు తెలియకుండగానే మన చేతిలోని ధనాన్ని బయటికి పంపిస్తాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాలను పాటించినట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే అలాంటి ముఖ్యమైనటువంటి విషయాలలో మనము తెలిసి తెలియక చేసేటువంటి నిర్లక్ష్యాలలో మనం ఉపయోగించేటువంటి పర్సు కూడా ఒకటి. అయితే పర్సును ఉపయోగించడం అనేది తప్పు కాదు, కానీ దానిలో ఏమి ఉండకూడదో ఏమి ఉండాలో చూద్దాం. ముఖ్యంగా పర్సు విషయంలో మనము పాటించవలసినటువంటి ఆరు ఖచ్చితమైనటువంటి నియమాలు ఏంటో చూద్దాం. అందులో ముందుగా మొదటిది, మనం ఉపయోగించేటువంటి పర్స్ అనేది చాలా ఇరుకుగా, ఎన్నో వస్తువులతో కూడి చాలా బరువుగా అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా మన పర్స్ అనేది చాలా వదులుగా, చూడటానికి చాలా అందంగా, అలాగే చూడగానే ఏది ఎక్కడ ఉందో అర్థమయ్యే విధంగా ఉండాలి. ఎలా అయితే మన వంటగదిలో ఉండవలసినటువంటి స్థలంలో ఉండవలసినటువంటి వస్తువులను ఉంచుకుంటామో, అలాగే ఉండకూడని వస్తువులను ఏ విధంగా బయటపడేస్తామో, అలాగే మన పర్సులో కూడా అనవసరమైనటువంటివి అస్సలు ఉంచకండి. ముఖ్యంగా ఎక్స్పైర్ అయిపోయినటువంటి కార్డ్స్ కానీ, లేదా ఎక్స్పైర్ అయిపోయిన సిమ్ ఇలాంటివి ఏవి కూడా పర్సులో ఉంచకండి. అలాగే పర్సులో అనవసరమైనటువంటివి ఏవి ఉన్నా కానీ తీసి బయటపడేయండి. వీలైనంత వరకు పర్సు చాలా ఫ్రీగా ఉండేలాగా, ఇంకా చాలా తక్కువ బరువు ఉండేలాగా జాగ్రత్త పడండి.
ఆ తర్వాత రెండవది, ముఖ్యంగా పర్సులో ఏ వస్తువులు ఎక్కడ ఉండాలో వాటిని సరియైన ప్లేస్లో అమర్చండి. అంటే ధనం పెట్టడానికి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన స్థలంలో డబ్బును ఉంచండి. అలాగే కార్డ్స్ పెట్టుకోవడం కోసం ఇచ్చినటువంటి ప్రత్యేక స్థలంలో అక్కడ మాత్రమే కార్డ్స్ పెట్టండి. అలాగే కొన్ని పర్సులలో ఇష్టమైనటువంటి వ్యక్తులు లేదా ఇష్టమైన దైవాన్ని పెట్టు ఫోటో పెట్టుకోవడం కోసం చిన్న కవర్ లాగా బయటికి కనబడే విధంగా స్థలం కూడా ఇస్తారు. అలాంటి స్థలంలో ఆ ఫోటోలను మాత్రమే పెట్టండి. ఇలాగా పర్సులో ఏ వస్తువులను ఎక్కడైతే మనం అరేంజ్ చేయాలో అంటే సర్దుకోవాలో అక్కడ ఆ వస్తువులనే సదరండి. ఆ తర్వాత మూడవది, ముఖ్యంగా మనం ఉపయోగించేటువంటి పర్సును ఎక్కడ పడితే అక్కడ రోజు ఒక్కో రోజు ఒక్కో స్థలంలో అస్సలు పెట్టకూడదు. అలాగే మనం ఉపయోగించేటువంటి పర్సును ముఖ్యంగా నేలకు తాకేటువంటి స్థలంలో అస్సలు ఉంచకూడదు. అంటే మన ఫ్లోర్ పైన పర్సుని ఉంచకండి. ముఖ్యంగా మనం పర్సు ఉంచేటువంటి స్థలం ఎప్పుడూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. అశుభ్రంగా ఉండేటువంటి స్థలంలో పర్సును ఉంచకండి. అలాగే పర్సును మనం పెట్టేటువంటి స్థలంలో మన పూర్తి ఐదు వేళ్లతో నిదానంగా ఓపికగా పెట్టండి తప్ప దూరం నుంచే పర్సు ఉండేటువంటి స్థలంలోకి పర్సును విసిరివేయడం లాంటిది చేయకండి. అలాగే పర్సును మనము ఉంచేటువంటి స్థలం అనేది చాలా నీట్గా ఇంకా నేలను తాకకుండా ఉండే విధంగా జాగ్రత్త పడండి. ఆ తర్వాత నాలుగవది, మన పర్స్ అనేది కొందరికి కొన్ని ఇష్టమైనటువంటి రంగుల్లో పెట్టుకుంటూ ఉంటారు. అయితే చాలామంది వారికి కూడా బూడిద లేదా నలుపు రంగు కలిగినటువంటి పర్సులను ఉపయోగించుతూ ఉంటారు. అయితే మనం వాడేటువంటి పర్సు నలుపు రంగు కానీ లేదా బ్లూ కలర్లో కానీ అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా అవి మన చేతిలోని ధనాన్ని వృధా ఖర్చులకు ఎక్కువగా ఉపయోగపడేలాగా చేస్తూ ఉంటాయి. అలాగే మనకు తెలియకుండానే మన చేతిలో ఉన్నటువంటి ధనం ఎన్నో నిత్యావసర ఖర్చులు లేదా దుబారా ఖర్చులుగా మారిపోతూ ఉంటాయి. అందుకే మనం వాడేటువంటి వ్యాలెట్ అనేది బ్లాక్ లేదా బ్లూ కలర్లో అస్సలు ఉంచకండి. అలాగే మనం ఉపయోగించేటువంటి వ్యాలెట్ వైట్ లేదా పింక్ కలర్లో ఉంటే మంచిది. ఒకవేళ అది ఎరుపు రంగులో ఉన్నా కూడా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగు ఉన్నటువంటి వ్యాలెట్ని మనం వాడుతూ ఉంటే నిత్యం దాన్ని చూస్తూ ఉంటే మనలో తెలియనటువంటి ఆరాటం, అలాగే ఒక స్థిరమైనటువంటి పోరాటాన్ని మనము అలవరుచుకుంటాము. ముఖ్యంగా లక్ష్య సాధన దిశగా ఎక్కువగా కష్టపడేటువంటి తత్వాన్ని మనము అలవరుచుకుంటాము. అందుకే ఎరుపు రంగు కలిగినటువంటి వ్యాలెట్ని కూడా ఉపయోగించవచ్చు. ఆ తర్వాత గ్రీన్ కలర్ కలిగినటువంటి వ్యాలెట్ని కూడా ఉపయోగించవచ్చు. ముఖ్యంగా గ్రీన్ కలర్ మనలో ఆలోచన శక్తిని పెంచుతుంది. అందుకే మనం ఏదైనా ఖర్చులు చేసే ముందు కొంతమేర ఆలోచించుతాము. అనవసరమైందా అవసరమైందా అనే దాని గురించి ఆలోచించేలాగా చేసేటువంటి ఖర్చుకు సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచించేటువంటి ధోరణిని మనలో మనలో అలవరుస్తుంది. అందుకే గ్రీన్ కలర్ వ్యాలెట్ని కూడా ఉపయోగించవచ్చు. అలాగే ఎల్లో కలర్ వ్యాలెట్ని కూడా ఉపయోగించవచ్చు. ముఖ్యంగా పసుపు రంగుకి ధనాన్ని ఆకర్షించే శక్తి లేకపోయినప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులను ఆపే శక్తి మాత్రం ఉంది. ముఖ్యంగా మనం ఉపయోగించేటువంటి ధనం సరి అయిన దానికి సరి అయిన ధర చెల్లించుతున్నామా లేదా అనేటువంటి ఆలోచన ధోరణిని మనలో పెంచుతుంది.
ఎల్లో కలర్ కలిగినటువంటి పర్సును కూడా ఉపయోగించవచ్చు. అలాగే ఎల్లో కలర్ కొంచెం బంగారు రంగుకి దగ్గరగా ఉంటుంది కాబట్టి అది కూడా మనకు అనుకూలించే విషయంగా మనము భావించాలి. ఆ తర్వాత ఐదవది, మనం ఉపయోగించేటువంటి వ్యాలెట్స్ ఒక మనిషి రెండు వ్యాలెట్లను ఉపయోగించేటువంటి ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. ముఖ్యంగా మీకు చాలా ఎక్కువ వస్తువులు, చాలా ఎక్కువ కార్డ్స్ ఇలాంటివి ఉంటే ఒక పెద్ద పర్స్ని కొనుక్కోండి తప్ప ఒక ఒకే వ్యక్తి రెండు వ్యాలెట్లని ఉపయోగించేటువంటి ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. అదే మీ చేతిలో ధనం నిల్వ ఉండకుండా చేస్తుంది. ఆ తర్వాత ఆరవది, మనం వాడేటువంటి పర్సుకి ఇనుప ముక్కలు ఉండే విధంగా చూసుకోకండి. ముఖ్యంగా ఓపెనర్ కానీ లేదా మరేదైనా కానీ అస్సలు పర్సుకి ఉండకుండా చూసుకోండి. ముఖ్యంగా కొందరి పర్సులకి ఓపెనర్ అనేది ఉంటుంది. అలాంటి వ్యాలెట్లని ఉపయోగించే ప్రయత్నం చేయకండి. ఇనుముకు దుష్ట శక్తులను ఆకర్షించే ఆకర్షించే గుణం ఉంటుంది. అందుకే వ్యాలెట్కి ఓపెనర్ కానీ లేదా మన ఇంటి తాళాలను వ్యాలెట్లో వేసుకోవడం లాంటిది కానీ అస్సలు చేయకండి. అలాగే ఇష్ట దైవాన్ని లేదా మీ కుల దైవాన్ని లేదా మీరు ఏ దేవుణ్ణి అయితే నమ్ముతారో ఆ దైవం యొక్క ఫోటోను ఖచ్చితంగా మీ పర్సులో ఉండే విధంగా జాగ్రత్త పడండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.